Welcome to seven news Telugu.
అమరావతికి చట్టబద్ధత ఉంది కాబట్టే గత ప్రభుత్వం రాజధానిని తరలించలేకపోయిందని ఏపీ మంత్రి నారా లోకేష్ అన్నారు. విశాఖపట్నంలో మీడియాతో లోకేష్ మాట్లాడారు. ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. పెట్టుబడుల విషయంలో దేశంలో టాప్ లో ఉన్నామని గుర్తు చేశారు. అమరావతికి మంచి విమానాశ్రయం కావాలి, అందుకే భూసేకరణ చేస్తున్నాం. ప్రాజెక్టులు పూర్తి సమయం పడుతుంది. శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు వేగంగా అభివృద్ధి జరుగుతోంది. ఎకరం ముప్పై పైసలకే ఇస్తున్నారంటూ కొందరు ఆరోపణలు చేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలకు తక్కువ ధరకు భూములు ఇస్తే తప్పేంటి? రాష్ట్రంలో పెట్టుబడులు పెరగాలి, మన యువతకు ఉద్యోగాలు రావాలి. ఆర్థిక రాజధాని విశాఖే, అందుకే ఇక్కడికి పెట్టుబడులు వస్తున్నాయి. విశాఖకు I T, pharma, data centre, steel సిటీలు వస్తున్నాయి. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలనేదే కూటమి ప్రభుత్వ విధానం. సామాజిక మాధ్యమాల్లో వేధింపులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవు. చట్టాన్ని ఉల్లంఘించిన ఎవరిని వదిలిపెట్టమని లోకేష్ స్పష్టం చేశారు.
పూలింగ్ తీసుకుని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేయాలి లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు. ఒక నిమిషం సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజానికి కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించడానికి ఉన్నాం ఇక్కడ. వాళ్ళ ఐదు సంవత్సరాల్లో చేయలేంది మేము పద్దెనిమిది నెలలు చేసాం. ఈరోజు కాగ్నిజెంట్ ఎందుకు వచ్చిందండి? టీసీఎస్ ఎందుకు వచ్చింది? గూగుల్ ఎందుకు వచ్చింది? ఇన్సెంటివ్స్తో పాటు భూమి కూడా తక్కువ ధరతో మేము అందిస్తున్నాం కనుక వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్చితే ఇన్వెస్ట్మెంట్స్లో ఆంధ్ర రాష్ట్రం number one, twenty five percent వచ్చింది. దాని తర్వాత రాష్ట్రం దాదాపు ఏడు పది శాతం మన వెనుకుంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నిన్న మీటింగ్లో చెప్పా, sir we will celebrate when it is fifty percent, fifty percent అని మీరు గమనించండి. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అంటే ఇచ్చాపురం టు కుప్పం పెట్టుబడులు తీసుకొస్తున్నాం. Decentralised development, cluster based approach అనేది మేము చేస్తున్నాం.
సార్, ఈ పెట్టుబడులు విజయనగరం శ్రీకా
సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని నిన్న కూడా మీరు అనౌన్స్ చేశారు. వైసీపీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మీ వాళ్ళే విపరీతమైన ప్రచారం చేస్తున్నారు, కించపరుస్తున్నారు, మీకు అర్హత ఎక్కడ ఉందని వైసీపీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
ఏమ్మా ఆల్రెడీ మేము యాక్షన్ తీసుకున్నాము. మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే వైఎస్ భారతిరెడ్డి గారి పైన మా కార్యకర్త ఒక ట్వీట్ పెడితే, ట్వీట్ ఫేస్బుక్ పోస్ట్ పెడితే అతను జైలుకి వెళ్ళాడమ్మా. వాళ్ళ ఐదు సంవత్సరాలు మా నా పైన, కుటుంబం పైన శాసనసభ సాక్షిగా మా తల్లిని కూడా అవమానించారు. మీ అందరు చూసారు, ఆ ఆడియో ఉంది, ఆడియో ఉంది. ఏం చేశారండి? నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, ఒక మహిళని కించపరిచినప్పుడు ఎంత ఇబ్బంది పడుతుందో నేను కల్లారా చూసా. ఇది ఇంకో మహిళకు జరగకూడదు, పిల్లలకి జరగకూడదు. వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన చాలా చాలా ఉంది. ఇప్పుడు ఒక ఉదాహరణ ఇస్తే, సోషల్ మీడియాలో ఏజ్ అప్రాప్రియేట్ కంటెంట్ అనేది ఉంటుందమ్మా.